హాయ్ అండి వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు రిలేషన్ కోసం ఒక ప్రొఫైల్ మన దగ్గర చూసిందండి ఇప్పుడు ఆ ప్రొఫైల్ చూద్దాము ఈ ఫోటోలో నా అమ్మాయి పేరు రౌలి అండి ఈమె వైజాగ్లో ఉంటారంట ఈమె వయసు ముప్పై ఏడు సంవత్సరాలు ఉంటాయి ఏంటండి బాగా చదువుకుందంట ఇంట్లోనే ఉంటారంట ఈమెకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారంటండి వాళ్ళ ఆటలు చదువుకుంటారంట రౌలి గారికి ఏ రూటు లేదంటండి అయితే రౌలి గారు చెప్తున్న విషయం ఏంటంటే భర్తకి పెద్ద బిజినెస్ ఉందంటండి ఆ బిజినెస్ పని మీద అటు ఇటు తిరుగుతుంటారంట పెద్దగా ఇంట్లో ఉండడం ఇంటికి వచ్చినా కూడా పట్టించుకోకుండా పడుకుంటాడు అంట డబ్బు పరంగా అన్నీ ఉన్నా తన భర్తతో మాత్రం సుఖం లేదు అంటుంది అందుకే ఏమిటో రెవింగ్ రిలేషన్ కోసం ఒక మంచి అబ్బాయి ఉంటే చూడండి అని మనల్ని అడిగారండి రిలేషన్ కోసం ఏ వయసు వారైనా పర్లేదు అంటుంది ఏమిటో రిలేషన్లో ఉండే వారికి అన్ని హెల్త్ చెకప్ చేస్తారంటండి అన్ని హెల్త్ పరంగా ఫిట్గా ఉంటేనే ఏమిటితో రిలేషన్ కొనసాగుతారంట ఏమితో రిలేషన్లో ఉండి బాగా సుఖపెట్టే వారికి దాదాపు ఇరవై లక్షల కాదు ఫిఫ్ట్గా అంటున్నారు ఏమిటితో రిలేషన్లో ఉన్న వారికి డబ్బు పరంగా కూడా సెటిల్ చేస్తా మనీ పరంగా లైఫ్లో సెట్ అవ్వాలి అనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం ఒంటరిగా ఉన్న అబ్బాయిలు మంచి రిలేషన్ కోసం చూసే అబ్బాయిలు ఏమిటో రిలేషన్ కావాలి అనుకుంటే కింద మెయిల్ ఇవ్వడం జరుగుతుంది ఆ మెయిల్ ద్వారా అవే కానీ కాంటాక్ట్ అవ్వచ్చు కాదు ఇంకా మంచి సంబంధాల కోసం చూసుకుంటే మన ఛానల్లో మరినో సంబంధాలు ఉన్నాయండి వాటి కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్